దేవుడు పరిశుద్ధ నామానికి వందనాలు. కూడి వచ్చిన మీ అందరికీ పునరుత్థాన శుభములు తెలియజేస్తున్నాం. గత వారం నుండి ఈ వారం వరకు మనల్ని కాపాడిన దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. దేవుడు మనల్ని రక్షించే దేవుడు, విడిపించే దేవుడు, విడుదలనిచ్చే దేవుడు. పరిశుద్ధ గ్రంథంలో చూసినట్లయితే కీర్తనలు 25 సంకీర్తన 21 నుండి 22 వచనాలు చదువుకుందాం. నీ కొరకు నేను కనిపెట్టుచున్నాను, యథార్థతయు నిర్దోషత్వమును నన్ను రక్షించునుగాక. దేవా, వారి బాధలన్నిట్లో నుండి ఇశ్రాయేలును విమోచించుము. దేవా, వారి బాధలన్నిటి నుండి ఇశ్రాయేలు ప్రజలను విమోచించు అని ఇశ్రాయేలు ప్రజలు దేవుని ప్రేమించి నిబంధన పొందిన ప్రజలు ఒకసారి దేవునికి విరోధమై దేవుని ఆజ్ఞలు, దేవుని కట్టడలకు విరోధంగా జీవించినప్పుడు వారి బాధకు గురి అయి శ్రమలకు, నిందలకు, అవమానాలకు గురి అయినప్పుడు దేవుడు వారిని విడిపించాడు, వారిని బలపరిచినట్లు దేవుని వాక్యము సెలవిస్తుంది. దావీదు మూయబడిన విశ్వాసం గురించి మాట్లాడుచున్నాడు. నా కనుదృష్టి ఎల్లప్పుడూ యెహోవా వైపుకే తిరిగి ఉన్నది. 15:21 వచనంలో కీర్తనకారుడు అపవాది ఉరి నుండి తప్పించును, ఏకాంతం నుండి కాపాడును, మన సమస్యలను తొలగించును, మనకుంటున్న ఇబ్బందులు ఆటంకాలను తొలగించును, శత్రుభయం నుండి, శోధన శ్రమల నుండి, శోధన అంధకారం నుండి విడుదలనిచ్చును, మన ప్రాణంను కాపాడును, జీవితంలో సిగ్గు బిడియం తొలగించి ఆనందం అనుగ్రహించును, నూతన ద్వారాలు తెరిచి జీవితంలో విజయ పదము అనుగ్రహించును. విశ్వాసత గల జీవితం జీవించుటకు దావీదు సమర్పించుకునెను. కాబట్టి దావీదును దేవుడు అంతకంతగా హెచ్చించాడు. ఎందుకంటే దావీదు దేవునిపై ఆధారపడి ఏ విధంగా దీవించబడినాడు, ఆశీర్వదించబడినాడు. యెహోవా, నీ దిక్కునకు చూచి నా ఆత్మను ఎత్తుకొనుచున్నాను. నా దేవా, నీ యందు నమ్మికించి ఉన్నాను. నన్ను సిగ్గుపడనీయకుము, నా శత్రువులను గూర్చి నన్ను ఉత్సాహింపనీయకుము. మనకు విరోధమైన వారు ఈ లోకంలో ఎంతోమంది మనకు విరోధంగా తలస్తూ ఆలోచిస్తూ ఉంటారు. మనకు విరోధంగా మనకు సవాలు చేసేవారు ఎంతోమంది ఈ లోకంలో మనకి కనబడుతూ ఉంటారు. 25వ వచనంలో జీవితంలో ఒక కష్టతరమైన ప్రయాణమని తెలియచేయుచున్నది. మన స్వప్రయోజనంతో ఘనము ఎన్నడూ జయించలేము. దేవుని వాక్యం అనే వెలుగు వలన త్రోవ చూపగలము. కీర్తనకారుడైన దావీదు దేవుని వాక్యంలో ఉన్న ప్రాముఖ్యతను గుర్తించి తన సంపూర్ణ జీవితాన్ని దేవుని మీద ఆధారపడటం గమనించగలం. తదుపరి ఆయన దేవుని హృదయానుసారుడిగా గుర్తించబడ్డాడు. అపొస్తలుల కార్యము 13వ అధ్యాయం 22, 23వ వచనంలో మనకి దేవుని వాక్యంలో, యెహోవా నీ మార్గమును నాకు తెలియచేయము, నీ త్రోవలు నాకు తేటపరచమని 25వ వచనంలో మరి ఏ విధంగా వ్రాయబడిందో కీర్తనకారుడు తెలియచేసినట్లు ఆది అపోస్తులు దేవుని సన్నిధి అనుభవిస్తూ దావీదు ఏ విధంగా హృదయానుసారుడిగా మార్చబడినారో అపోస్తుల కార్యంలో శిష్యులు కూడా దేవునికి లోబడి దేవుని స్తుతించేవారిగా మనకి దేవుని వాక్యంలో కనబడుతుంది. దేవుని మార్గము సరైన మార్గమని 7వ వచనంలో చూసినట్లయితే దావీదు యొక్క లోతైన హృదయ వాంఛలను గురించి వివరిస్తుంది. నా బాల్య పాపమును నా అతిక్రమమును జ్ఞాపకం చేసుకొనకుము. ఈ లోకంలో చూసినట్లయితే మన పాపాన్ని వెతికేవారు మనతో ఉంటూ మనల్ని గోతులు తవ్వేవారు ఉంటారు. అదేవిధంగా దావీదు కూడా నా బాల్య పాపములను జ్ఞాపకం చేసుకొనుకు, నీవు కనిపెట్టి చూడగా ఎవడు నీ యొద్ద నిలవగలడని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని వైపు తన ప్రార్థన మనవి తెలియజేస్తూ అనుక్షణము దేవుని సన్నిధిలో ఉంటూ తన కలుగుతున్న కష్టాలు, శత్రువులను ఎదుర్కొంటూ దుష్టత్వాన్ని.